Hello all, welcome to lifestyle with Chand. నేను మీ చందన. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. సొసైటీ నుంచి బయలుదేరి బయటకు వెళ్దామని ఇలా వెళ్తున్నాము. సో దారంతా చెట్లు, ఆ పువ్వులు, అబ్బబ్బబ్బా భలే ఉందండి. ఈ మధ్య బెంగళూరులో ఎండలు వర్షాలు భలే కురుస్తున్నాయి. అంటే ఎండలు కూడా అంత భారీగా ఉన్నాయన్నమాట. అండ్ వర్షాలు కూడా అలాగే ఉంటున్నాయి. ఫస్ట్ టైం నా వీడియో చూసినట్లయితే నేను బెంగళూరులో ఉంటాను. నేను, మా హస్బెండ్, మా ఇద్దరు పిల్లలు. సో నేను లైఫ్ స్టైల్ మీద వీడియోస్ చేస్తూ ఉంటాను. సో నాకు ఇలా గ్రీనరీ అంటే చాలా చాలా ఇష్టం అండి. అందుకే అలా చూసుకుంటూ బయటకు వచ్చేసాం. ఇక ఎండ చూస్తే అసలు నిజంగా చెప్తున్నాను, ఎవరికైనా ఒకవేళ రాంగ్ పర్సెప్షన్ ఉంటే లైక్ బెంగళూరు చాలా చల్లగా ఉంటుంది, హాయిగా ఉంటారు అక్కడ ఉన్నవాళ్ళు అని అంటే, నిజం చెప్తున్నాను చాలా దారుణమైన ఎండలు ఉన్నాయండి. ఒక 40 డిగ్రీస్ ఉండి ఉంటాయి అన్నమాట. సో 90% ఉందన్నమాట. అంటే ఆ ఎండ తీవ్రత అసలు అంత దారుణంగా ఉంది. ఇంకా భయంకరంగా అనిపించింది అనమాట. సో ఇలా నడుచుకుంటూ మేము ఎక్కడికి వెళ్తున్నాము, ఇంత ఎండలో అవసరమా అంటే, రేపు ఆగస్ట్ 15, దాని తర్వాత varalakshmi vratam. సో లైన్గా పనులు ఇప్పుడే మొదలైపోయాము. షాపింగ్ అని చెప్పి ఫస్ట్ ఇక్కడికి వచ్చానేంటి అని అనుకున్నారా? షాపింగ్ చేయలేదండి. యాక్చువల్గా ఏమనుకున్నానంటే కాస్త లైట్ లైట్గా కొంచెం hair styling చేయించుకుందాం అని ఇక్కడికి వచ్చానమాట. ఎందుకంటే ఈ మధ్య నాది అసలే సిల్కీ hair, స్ట్రైట్ hair అవడంతో చాలా స్ట్రైట్గా అలా కనిపిస్తుంది అనమాట. చాలా చికాగ్గా, అంటే ఏంటో బాగా ట్రెడిషనల్గా అయిపోయిన ఫీలింగ్ వచ్చేస్తుంది. ఎందుకంటే ఈ ఫాస్ట్ మూవింగ్ వరల్డ్లో కాస్త అయినా styling ఉండాలి కదండి. సో అందుకని చెప్పి ఈ అమ్మాయి చేతిలో hair పెట్టాను. సో ఇంత పొడుగ్గా ఉండడం ఏంటి, నాదైతే పొట్టి hair కదా అని చెప్పి ఈ అమ్మాయి మొత్తం పొట్టి పొట్టిగా చేసిందండి. బట్ మొత్తానికి ఆ లుక్ అయితే చాలా స్టైలిష్గా ఉంది, చాలా అద్భుతంగా చేసింది. ఇక్కడ చాలా డిఫరెంట్ ప్రైజెస్ ఉంటాయి. తర్వాత ఏంటి అంటే ఒక స్టైలిష్, సీనియర్ స్టైలిష్, ఇంకా అడ్వాన్స్డ్ స్టైలిష్ ఉంటారనమాట. అడ్వాన్స్డ్ అంటే వాళ్ళు ఒక స్టైల్ డైరెక్టర్, అంటే ఇలా ఉంటే నీ ఫేస్కి అందంగా ఉంటుంది అని చెప్తారనమాట. సో ఈ అమ్మాయి middle stage, like senior stylist అనమాట. సో తిను కూడా నా ఫేస్కి ఏది సూట్ అవుతుందో కూడా ముందు చెప్పి దాని తర్వాత ఇలా చేసిందనమాట. ఇది మా ఇంటి దగ్గరలోనే, అంటే వైట్ ఫీల్డ్లో ఉన్న బౌన్స్ అనే సలూన్ దగ్గరకు వచ్చామన్నమాట. చాలా బాగుందండి, బాగోకపోవడానికి ఏం లేదు. అలాగే ప్రైస్ కూడా దత్తరిల్లింది. సో అయినా కూడా నాకైతే hair మాత్రం చాలా నచ్చిందనమాట. అంత షార్ట్ చేసినందుకు కాసేపు బాధపడిన ఆ hair చూసిన తర్వాత నాకు చాలా నచ్చింది, చాలా బాగుంది అని అన్నా అనమాట. సో ఆ అమ్మాయి ఏమో హెయిర్కి ఏముందిలే మేడం, లాంగ్ లెంత్ అయితే పెరుగుతుంది, అడ్డంగా అయితే పెరగదు కానీ లాంగ్ అయితే అయిపోతుంది కదా, సో కొంచెం ప్రొటెక్షన్ ఇవ్వండి, కొంచెం తక్కువ hair కాబట్టి ఎక్కువ ప్రొటెక్ట్ చేసుకోగలరు అని చెప్పిందండి. సో మొత్తాన్ని నా hair బాగుందా లేదో కామెంట్ సెక్షన్లో చెప్పండి ప్లీజ్.
సో ఇక నా పని అయిపోయింది, నేను బయటకు వచ్చేసాను. ఇదిగోండి, ఇదే సలూన్ పేరు బౌన్స్ సలూన్ అనమాట. సో ఎప్పుడైనా వైట్ ఫీల్డ్కి వస్తే కానీ ఆ సలూన్కి వెళ్ళడానికి ట్రై చేయండి. సో దాని తర్వాత ఇది నెక్స్ట్ డే అంటే 15th August ఇలా పొద్దున్నే పూజ చేసుకున్నానండి. అందరికీ హ్యాపీ independence day అండి. సో హ్యాపీ independence డేతో ఫ్రీడమ్ వచ్చింది అని అంటారు కదా. సో ఇప్పటికీ ఫ్రీడమ్ రాలేదు అని చాలామంది ఫీల్ అవుతూ ఉంటారు. సో నేను వాళ్ళకి చెప్పేది ఏంటి అంటే, ఫ్రీడమ్ అనేది మన మనసులో ఉండాలండి. మనం వేసుకునే బట్టలో కానీ, మనం చేసే పనుల్లో కానీ ఫ్రీడమ్ దొరకలేదు, ఫ్రీడమ్ దొరకలేదు, నాకు వాళ్ళు ఇవ్వలేదు అని ఎప్పుడు కంప్లైంట్ చేయకండి. చిన్నప్పటి నుంచి మనం చేయగలిగేది ఏంటి అంటే పేరెంట్స్ గురించి, తర్వాత పెళ్ళైన తర్వాత మన పార్ట్నర్స్ గురించి వాళ్ళు మాకు ఫ్రీడమ్ ఇవ్వలేదు అని కంప్లైంట్ చేస్తూ ఉంటాం. ఫ్రీడమ్ అంటే అర్థం ఎవరి చేతుల్లోనే ఉండదండి, అది మన చేతిలోనే ఉంటుంది. మనం ఎలాగైనా ఆ ఫ్రీడమ్ని దక్కించుకోవడానికి ప్రయత్నించాలి, ఖచ్చితంగా దక్కుతుంది. సో ఫ్రీడమ్ అంటే ఏదో అన్ని పనుల్ని వదిలేసి హ్యాపీగా తిరగడం అనేది కాదండి. మనకి ఏది కావాలో అది దక్కించుకోవడానికి మనం చేసే పోరాటంలో ఎన్ని హర్డిల్స్ వచ్చినా వాటిని అడ్డం తొలగించి మనం మన గోల్ని సాధించడాన్ని ఫ్రీడమ్ అంటారు. ఫైనల్గా మీ డెస్టినేషన్ చేరిన తర్వాత దాన్నే ఫ్రీడమ్గా మీరు ప్రకటించుకోవచ్చు. సో మా independence day ఇలా జరిగింది. మొత్తానికి ఆ తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత మేము ఒకటి బుక్ చేసామండి. సో అది ఒక వెబ్సైట్ అనమాట. ఆ వెబ్సైట్లోని పిరమిడ్స్ బుక్ చేస్తే వాళ్ళేమో ఈ చెట్లు పంపించారనమాట. సో వాళ్ళ కంప్లైంట్ రాసాము. సో మోస్ట్లీ ఒక 5-6 డేస్లోని, 5-6 వర్కింగ్ డేస్లోని అది మారుస్తామని చెప్పారనమాట. సో ఇవి కూడా చాలా బాగున్నాయి. సో ఇవేంటంటే లక్ వస్తాయి అని అంటారనమాట. మనం ఏదో కష్టపడుతూ ఉన్నప్పుడు కొంచెం ఈ పాజిటివ్ అట్మాస్ఫియర్ ఏంటి అంటే ఇది దీనివల్ల లక్ వస్తుందంట, దానివల్ల లక్ వస్తుందంట, చూద్దాం ఇంకా కష్టపడదాం అన్న ఒక ఫీల్ ఉంటుంది కదండి. దానికోసమే ఇలాంటివి బుక్ చేయడం అనమాట. Happy independence day. ఇంట్లో పిల్లలు ఉన్నప్పుడు వాళ్ళకి ఏదైనా తినడానికి ఇచ్చినా లేదంటే ఆడుకున్నా కానీ డస్ట్ అది పడుతూ ఉంటుంది కదండి. అందులోని బెడ్ మీద పడిన డస్ట్ని మనం ఎంత గట్టిగా ఒక గుడ్డ పెట్టి దులిపినా కూడా అది మన నోస్లోకి, తర్వాత మన కళ్ళల్లోకి వెళ్ళిపోతూ ఉంటుంది. అంతేకాకుండా ఆ డస్ట్ అంతా పోదు. సో దానికోసం ఇలాంటి చిన్న వాక్యూమ్ క్లీనర్, అంటే ఇది పెద్దగా కాస్ట్ కూడా కాదండి. సో ఇది నాకు తెలిసి అరౌండ్ 14,000 to 16,000 మధ్యలోనే ఉంటుంది అనమాట. సో ఇది Kent vacuum cleaner. So already నేను చాలాసార్లు చూపించాను ఈ వాక్యూమ్ క్లీనర్ని. ఇది చిల్డ్రన్ ఫ్రెండ్లీ అండి, అంటే పిల్లలు కూడా అలా తీసుకొని క్లీన్ చేయగలరు. అందుకే ఇక్కడ సహర్ష్కి ఇచ్చాను. నార్మల్గా అయితే నేను క్లీన్ చేసేసాను మొత్తం అంతా.
ఇప్పుడు అసలు పిల్లలు కూడా పట్టుకొని చేయగలరా లేదా చూపించడానికి కోసం ఇక్కడ పిల్లలకి ఇచ్చాను. ఈ వీళ్ళిద్దరేమో వంతులు వేసుకుంటున్నారు, నేను నా తర్వాత నువ్వు, నీ తర్వాత నేను అని చెప్పి. మొత్తానికి ఇలా క్లీన్ చేశారు. దీనికి ఇలా హాబ్ లాగా వస్తుంది అనమాట. సో లాంగ్ది అది ఇలా రిమూవబుల్, ఇలా జస్ట్ ప్రెస్ చేస్తే ఒక బటన్ ఉంటుంది, ఆ బటన్ని ప్రెస్ చేస్తే అది రిమూవ్ అయిపోతుంది అనమాట. అండ్ లోపల ఇలా మొత్తం అంతా డస్ట్ అంతా సక్ చేసుకొని ఇక్కడ అక్యుములేట్ చేస్తుంది.
అవన్నీ నీట్గా ఉండాలి.
మ్యాట్రస్ నీట్గా ఉండాలి కదా, వాక్యూమ్ క్లీనర్తో ఇప్పుడు నీట్ చేసాము, చాలా నీట్గా ఉంది. సో నా ఇది బెడ్ ప్రొటెక్టర్. ఆల్రెడీ మనం ఒక బెడ్ ప్రొటెక్టర్ తీసాం. సో ఇది చూడండి, బ్యాక్ సైడ్ రబ్ ఇలా వస్తుంది. సో ఇది బాగుంటుంది అనమాట. ఇలా వాటర్ వేసినా కూడా అది వాటర్ పడినా సింక్ అవ్వదు, నీట్గా ఉంటుంది. చూడండి, బెడ్ ప్రొటెక్టర్ వాటర్ రెసిస్టెంట్ ఇది.
వాటర్ రెసిస్టెన్స్ అంటే
ఇందాక అక్యుములేట్ చేసిన డస్ట్ అంతా ఆ మెషిన్లో ఉండిపోయింది కదా, సో దాన్ని డస్ట్బిన్లో వేసేద్దాం. బెడ్ ప్రొటెక్టర్ కూడా చాలా బాగుందండి. ఇది అమెజాన్లో ఉంది. మీకు ఎవరికైనా లింక్ కావాలి అని నాకు మెసేజ్ చేస్తే, అదే కామెంట్స్లో పెడితే నేను వెంటనే మీకు లింక్ పెడతాను. చాలా బాగుంది ఇది కూడా. అండ్ దీని మీద బెడ్షీట్ వేస్తే ఇలా వచ్చింది. చూసారు కదా షీట్ ఎంత క్లీన్గా అంటే నీట్గా వచ్చిందో. ఇక ఈ పని కంప్లీట్ అయ్యింది. రేపటి కోసం చీర కూడా రెడీ చేయాలి కదండి. దానికోసం నేను స్నానం చేసి రెడీ అయిపోయాను. ఇక అమ్మవారికి చీర కట్టించడానికి మొత్తం చీరని సెట్ చేస్తున్నాను అనమాట. పైటంచుని ఇలా ఫోల్డ్ చేసుకొని దగ్గరికి ఇలా పిన్స్ పెట్టి ముందే ఉంచుకుంటే గట్టిగా అంటే నీట్గా ఉంటుందండి. చిన్నగా ఒకసారి ఐరన్ చేసుకుంటే ఇంకా నీట్గా ఉంటుంది. సో సహర్ష్ కూడా నాకు హెల్ప్ చేస్తాడంట, వీడియో తీస్తాడంట. సో అందుకని మొబైల్ అడుగుతున్నాడు అనమాట. ఇక నేను మొత్తానికి నెమ్మదిగా అది సెట్ చేసుకుంటున్నాను. అమ్మవారికి చీర కట్టడం నాకు చాలా ఇష్టం అండి. ఈ మధ్య రెడీమేడ్గా చాలా బొమ్మలు రోడ్ మీద దొరుకుతున్నాయి, చాలా బాగున్నాయి. సో ఎంత దొరికినా కానీ నాకు నా చేతులతో చేసుకోవడం అంటే చాలా ఇష్టం. సో దాంట్లో ఇన్వాల్వ్మెంట్ కానీ అలా భక్తితో చేయడం కానీ నాకు చాలా ఇష్టం అనమాట. అందుకని నేను ఇలా అంటే ఇవి కూడా నేను యూట్యూబ్ వీడియోస్ చూసి తయారు చేయడం అనేది నేర్చుకున్నానండి. సో ఇలా నేను చాలా సంవత్సరాలుగా చేస్తున్నాను. చూసారు కదా, సో డిఫరెంట్గా ఇలా కట్టడానికి ట్రై చేశాను అనమాట. ఇదిగోండి నా అమ్మవారు. అమ్మవారికి ప్రసాదాలు కూడా అన్నీ పెట్టేసి ఇలా అలంకరించుకున్నానండి. బాగుందా? బాగున్నట్లయితే కామెంట్ సెక్షన్లో చెప్పండి.
Pooja పూర్తయినంత వరకు నేను లీనం అయిపోతానండి కంప్లీట్గా. సో నేను చాలామందిని తాంబూలం ఇవ్వడానికి ఇన్వైట్ చేశానన్నమాట. ఇంచుమించు మా సొసైటీలో ఉన్న ఆ లేడీస్ అందరికీ చెప్పేశాను. సో వాళ్ళందరూ ఒక్కొక్కరు వస్తున్నారు. నేను నా పూజలో లీనమైపోయాను. ఇక మా మమ్మీ మంత్రాలు చదువుతుంటే నేను దేవుడికి దండం పెట్టుకున్నాను. సో ఒకసారి కొంతమంది అలా వస్తూ ఉన్నారనమాట. వీళ్ళు వెళ్ళిన తర్వాత వేరే వాళ్ళు, వీళ్ళ తర్వాత వేరే వాళ్ళు, అలా ఆడవాళ్ళందరూ వస్తున్నారనమాట. సో వీళ్ళందరూ
లక్ష్మీదేవులతో సమానం.
సో హ్యాపీగా అనిపించింది అనమాట. ఆ కొద్దిసేపు నేను చాలా హ్యాపీ ఫీల్ అయిపోతూ ఉంటానండి. వీళ్ళందరినీ రోజు చూస్తున్నా కూడా ఆ రోజు నాకు ప్రత్యేకంగా కనిపిస్తూ ఉంటారనమాట. సో అందరితో ఇలా ఫొటోస్ కూడా తీసుకున్నాము. సో నా varalakshmi vratam నేను ఇలా చేసుకున్నానండి ముత్తైదువులతో. నేను మీకు వీడియో కానీ నచ్చినట్లయితే please do not forget to click the like button and do not forget to subscribe to my channel.